శ్రోతలందరికీ నా నమస్కారం. ఈరోజు దైవం మీదే భారం మానవ ప్రయత్నం అనే మంచి విషయం యొక్క ప్రస్తావనతో మిమ్మల్ని కలుస్తున్నాను. అది శ్రీకృష్ణుడు గోవర్ధనగిరి ఎత్తిన సన్నివేశం. ఇంద్రయాగం ఆపిన కారణంగా వర్షం కుండపోతగా వర్షించి గోకులం యావత్తూ ముంచెత్తింది. ఎక్కడా నిలవనిడలేక అందరూ శ్రీకృష్ణుని అండను చేరారు. కొండను అవలీలగా ఎత్తి పట్టుకున్నాడు శ్రీకృష్ణుడు. అందరూ కొండ కింద గుమికూడి విశ్రాంతి తీసుకుంటున్నారు. పిల్లలు, వృద్ధులు, గోవులు, దూడలు, స్త్రీలు యావన్మంది బాలగోపాలుడు అప్రయత్నంగా చిటికెన వ్రేలి మీద నిలిపిన ఆ బ్రహ్మాండమైన పర్వతం క్రింద చేరి ఆశ్చర్యంతో ఆయన వంక, ఆ కొండ వంక చూస్తున్నారు. బాలుడెక్కడా, ఈ కొండ ఎక్కడా, ఎలా మోస్తాడు ఈ భారం అన్నట్టుగా ఉన్నాయి వాళ్ల చూపులు. బయట మహోద్ధృతంగా గాలివాన వీస్తోంది. దాన్నించి కాపాడుకోవడానికి కొందరు వెంటనే గోవర్ధన పర్వతం కిందకు వచ్చి కృష్ణుని పక్కనే నిలబడ్డారు. మరికొందరు పూర్తిగా లోపలికి రాకుండానే అంచునే బయట నిలబడ్డారు. ఒకవేళ బాలగోపాలుడు ఈ పర్వతాన్ని నిలబెట్టలేకపోతే బయటకు పరిగెత్తి తమను తాము రక్షణ చేసుకోవచ్చు కదా అని వారి అభిప్రాయం. మరో వ్యక్తి, ఓ వృద్ధుడైన గోపాలకుడు, తన చేతికర్రను కొందరికి మోటించి నిలబడ్డాడు. ఈ కొండకి నీ చేతికర్ర బోటు పెట్టావు ఎందుకయ్యా అన్నాడు ఎవరు. కుర్రవాడు చూస్తే పసివాడు కదా, కొండ ఏమో పెద్దది, ఎందుకైనా మంచిది, మన కర్ర కూడా కొంచెం బోటు పెడితే మంచిది కదా అన్నాడా ముసలి గొల్ల. అందరూ గొల్లుమన్నారు. ఓరి నీ చాదస్తం గొల్ల, ఆ కొండే కనుక పడితే నీ కర్ర ఆపుతుందా నీ భ్రాంతి కాని అన్నారు. అయినా అతడు ఆ కర్రను గట్టిగా పట్టుకునే నిల్చున్నాడు. గురుదేవులు ఈ కథను చెప్పి అతగాడికి ఆ కర్ర మీదనే నమ్మకం ఎక్కువ, ఆ కొండను మోసే చిన్ని కృష్ణమ్మ మీది కంటే. ఇలానే మానవుడు స్వప్రయత్నాన్ని నమ్ముకుని తృప్తి పడతాడు, దైవశక్తి రక్షణ కింద బతుకుతూ కూడా. అలానే భక్తులలో కూడా దైవం మీద వారికుండే విశ్వాసం వారి వారి మానసిక స్థితులను బట్టి ఏర్పడుతుంది అని గురుదేవులు సెలవిచ్చారు. అందుచేతనే భగవంతునిపై పూర్తి విశ్వాసం ఉంచగలిగిన వారు సదా ఆయన రక్షణలో ఉండిపోతారు. వారికి ఇతర చింతనలు ఉండవు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అని కదా ఉపదేశం. విన్నారు కదా ఈ దైవం మీదే భారం మానవ ప్రయత్నం అనే మంచి విషయాన్ని. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి విషయం యొక్క ప్రస్తావనతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.